ఒరే, కొబ్బరి బొండం కోసం అలా కొట్టుకుంటున్నారు, అందరికీ తలకో కొబ్బరి బొండం ఇచ్చేయచ్చు కదా.
చెప్పకపోతే ఇచ్చి దొబ్బించుకోవచ్చుగా.
ఒరే బూతులు బాబురావు, నీ తోటలే పట్టుకొచ్చిరా. No ball. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత్.
నీ ముఖానికి నవ్వు ఒకటి. తాడి చెట్లా పెరిగాడు, బియ్యం చదివాడు, కనీసం బియ్యంలో రాళ్ళు ఏరటానికి కూడా పనికి రాకుండా అలా టొమాటోలు తింటున్నాడు.
నీ తిట్ల వల్ల ఆడి జీవితం అలా పోలవరం ప్రాజెక్టులా తయారైంది. అదిగో ఆవిడకి ఎక్కులు కూడా మొదలైంది.
నువ్వు నోరు మూయరా.
ఒక్కసారి వాడి పెళ్లి చేసి చూడండి, బాగా కష్టపడి చెమటోర్చి మిమ్మల్ని తాత చేసి పెడతాడు.
ఓరి వెధవా, బూతు చెప్పినా బాగా చెప్పావురా. నీ తమ్ముడు కూతురు పెళ్ళిడికి వచ్చిందిగా, వీడికి ఇస్తారేమో ఇల్లు అడుగు.
అమ్మా, నా జేబులో నిరోధ్ ప్యాకెట్ ఉందమ్మా.
నా జేబులోనా?
నీకు ఇదేం మాయ రోగం?
రే నిన్ను నిన్ను ఏం చేస్తానో చూడు.
కావ్య పుట్టిన కాడి నుంచి మా సూరిబాబు పెళ్ళామనే కదే అనుకున్నా.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
అదేంటే అంత మాట అన్నా?
నీ కొడుకుని ఏం చూసి చేసుకోమంటావు? నాకంటే తక్కువ చదివిన చదువును చూసి చేసుకోమంటావా? పోనీ అందం చూసి చేసుకుందామా అంటే ఈయన గారు అభిషేక్ బచ్చను కాదు, ఆస్తి చూసి చేసుకోవటానికి అంబానీ మనవడు కాదు. పని పాట లేకుండా పనికి మాలిన వాళ్ళతో ఫైటింగ్లు చేస్తూ తిరుగుతున్న వాణ్ణి చేసుకుని జీవితాంతం ఏడవమంటారా? పక్కింటి వెంకట్రావు గారు అమ్మాయి మీ ఆయన ఎవరు అంటే డాక్టర్ భార్యనని చెప్తుంది. ఎదురింటి వెంకటలక్ష్మి సాఫ్ట్వేర్ సుబ్రహ్మణ్యం గారి పెళ్ళాన్నని చెప్తుంది. రేపు ఈయన గారిని పెళ్లి చేసుకుని నేనేమని చెప్పాలి?
ఊరికి మనగాడి పెళ్ళానని చెప్పుకోవే.
బావా, నీకు నాకు పెళ్ళనేది జరగని పని.
అంత మాట అనకే, పెళ్ళైతే మగపిల్లలు బాగుపడతారు.
బాగుపడకపోతే నా జీవితం నాశనం అయిపోదు.
నా తల్లివి కాదు, నీ కాళ్ళు పట్టుకుంటానే.
అత్తామామలో నా కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి. అలాంటి నువ్వు దీని కాళ్ళు పట్టుకుంటావే?
పౌరుషానికేం తక్కువ లేదు.
ఇక్కడ ఇక్కడ టచ్ చేసావే. నువ్వన్న అందరికంటే టాప్గా నువ్వు షాక్ అయి షేక్ అయ్యే రేంజ్లో నీ ముందు నిలబడిపోతే నా పేరు సూరిబాబే కాదే.
మన ఊరి కాలువకి ఎవరో ఢిల్లీ ఆయన పేరు పెడతానన్నారండి. మీరు ఎలాగైనా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మన తెలుగు వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళలో ఒక్కరి పేరు పెట్టించండి.
విమానాశ్రయానికి, వీధికి, కాలవకి, ఆఖరికి కాలనీకి పేరు పెట్టాలన్నా ఒక్క తెలుగోడు పేరు పెట్టరు, ఢిల్లీ నుంచే తెస్తారు. వాళ్ళ మీద ప్రేమ అనుకున్నా ఓట్ల కోసం.
మరి సెలవండి.
ఆ బాధపడమాకండి, గవర్నమెంట్ మారితే వాళ్ళు పెడతారులేండి తెలుగోడి పేరు. ఆ సరే వెళ్ళరండి.
సంతోషం.
ఆ మంచిది,
తీసుకోండి.
నమస్కారం శ్రీరాములు గారు.
నమస్కారం.
నమస్కారం
రండి రండి. నమస్కారం.
వదిన చెప్పుంటది అన్నయ్య గారు.
బాబు గురించేగా.
ఈడు గాలికి తిరుగుతూ ఇంటి మీద గొడవలు తెస్తున్నాడండి.
నాన్న.
ఏంట్రా నీ జాతకం మొత్తం ఈయనకి తెలుసులేరా?
అంత విడమని చెప్పాలా
ఎక్కడ ఉద్యోగం అడిగినా డిగ్రీ తప్పినోడికి ఏమిస్తామంటున్నారు.
అమ్మా?
సాయానికి వచ్చి దాపరికి వెంతుకురా.
ఈసారి నేను ఎలక్షన్లో నిలబడొద్దు అనుకుంటున్నాను. నా తరపున నా ప్రతినిధిగా సూరిబాబు నిలబడితే ఎలా ఉంటుంది?
ఏంటి ఈయన్ని నిలబెడతారా? ముక్కుకు సూటిగా పోయేవాడు, అన్యాయాన్ని సహించలేని వాడు ఈడు రాజకీయాలకి ఎందుకు పనికొస్తాడండి?
అట్లాంటి వాడే కావాలయ్యా.
ఓ ఏమిటికి పనికిరాని వాళ్ళు ఈ మధ్య రాజకీయాల్లోకి వస్తున్నారని అందరూ అనుకుంటున్నారుగా.
మా రోజుల్లో సంఘ సేవ చేయటానికి రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళం. ఈ మధ్య సంచి సేవ చేయటానికి వస్తున్నారయ్యా.
ఇవన్నీ ఎందుకు గానీ వీడికి ఏదైనా ఉద్యోగం చూడండి శ్రీరాములు గారు.
ఈ రోజుల్లో ఏ తల్లిదండ్రులను అడిగినా మా అబ్బాయిని డాక్టర్ని చేస్తాం, ఇంజనీర్ చేస్తాం అంటున్నారే గాని మా వాడిని రాజకీయాల్లో తీస్తామని ఎవరు అంటలేదయ్యా.
రాజకీయ నాయకులు వాళ్ళ కొడుకుని రాజకీయాల్లో దింపుతున్నారు కదండి.
ఉద్యోగం వస్తే గాని వీడికి ఎవరో పిల్లనేమని అంటున్నారండి. పెళ్ళైతే గాని వీడు బాగుపడేటట్లు లేడండి.
నా రికమెండేషన్లో చిన్న చిక్కు ఉందయ్యా. లంచం తీసుకోకుండా పై వాళ్ళు ఎవరో పని చేయరు, నన్ను చూసి లంచం అడగటానికి ధైర్యం చేయరు.
ఇన్నేళ్లు మీకు ఓటేసి చేతులు జోడించి అడుగుతున్నా, ఆయన దారి చేయండి అన్నయ్య గారు.
సరేనమ్మా, డైరెక్ట్ గా ముఖ్యమంత్రిని అడుగుతాను. రేపు హైదరాబాద్ వచ్చి ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కలవమను.
కలవరా.
ఇటీవల హైదరాబాద్ లో జరిగిన తీవ్రవాద దాడులకు దేశవ్యాప్తంగా ప్రజలు నిరసనలు తెలియజేస్తున్నారు. దీనిపై ప్రజల అభిప్రాయాన్ని ఇప్పుడు చూద్దాం.
సీఎం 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 మొన్న బెంగళూరు, నిన్న ముంబై, నేడు హైదరాబాద్. ఉగ్రవాదులు దాడి చేస్తూనే ఉన్నారు. ఎన్నిసార్లు ఎన్ని చోట్ల దాడులు జరిగినా కళ్ళు తెరవని ఈ ప్రభుత్వం ఎందుకు? ఇదంతా ఈ ప్రభుత్వ వైఫల్యమే. మంత్రులు, అధికారులు అవినీతి గడ్డి వేస్తున్నారు. ఈ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి, దిగిపోవాలి.
అధికార పార్టీకి వ్యతిరేకంగా మీరు రోజుకో ధర్నా చేస్తున్నారు. ఇలా ఎంతకాలం?
ఈ ప్రభుత్వ హయాంలో నడి రోడ్డు మీద హత్యలు, మానభంగాలు జరుగుతున్నాయి. అమ్మాయిల మీద యాసిడ్ దాడులు, కిడ్నాపులు చేయటం రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. పేద రైతుల భూముల్ని సెజ్ల పేరుతో దౌర్జన్యంగా ఆక్రమించుకుంటున్నారు. విద్యార్థులకు స్కాలర్షిప్లు అందటం లేదు, వృద్ధులకు పెన్షన్లు అందటం లేదు, పోలీస్ స్టేషన్లో న్యాయం దొరకటం లేదు, చౌకటి పోల్లో సరుకులు దొరకటం లేదు. ఈ పరిస్థితి మారేంత వరకు మేం పోరాటం సాగిస్తూనే ఉంటాం.
వస్తాను.
మీరు రాజీనామా చేయాలని ప్రతిపక్ష పార్టీ అంటుంది. దీనికి మీ సమాధానం?
విమర్శిస్తున్నారు. దీన్ని మీరు ఎలా ఎదుర్కొంటారు?
ప్రజలు కూడా దీన్ని ఖండిస్తున్నారు. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ప్రతిపక్షం వాళ్ళకి ఏందయ్యా పని? మమ్మల్ని విమర్శించడమే పని. మేమేం మంచి పని చేసినా మా మీద రాళ్ళు వేయటం తప్పితే వాళ్ళకి వేరే పని ఉందా? అట్లా చేయలేదనుకో వాళ్ళ పార్టీ మనుగడే దెబ్బతింటుంది. వాళ్ళు ఏం చెప్పినా మేము చేసేది చేసుకుని పోతూనే ఉంటాం. చట్టం తన పని తను చేసుకుపోతూనే ఉంటుంది. కానీ మీరు ఏం రాసుకుంటారు రాసుకోండి.
మన చుట్టాలకు మనం ప్రభుత్వాస్తులు రాసుకుంటూ పోదామండి.
సూరిబాబు, సూరిబాబు, నా ఉద్యోగానికి ఎంత పెట్టేట్టున్నారు?
ఒరే సూరిబాబు, నీ హెల్ప్ తగలడా రే.
మీరేం భయపడకండి, డబ్బులు రెడీ చేయండి, మీ పని ఏం చేస్తాడు.
కంగారు పడతావు.
సారీ సార్, అందరికి హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా సార్, నాకు కూడా హెల్ప్ చేస్తాడు. ఇదిగో ఇలా చేశాడు సార్.
ఆ శ్రీరాములయ్య చెబితే నేను పిఎస్ గా పెట్టుకున్నా. ఏమయ్యా హెల్ప్ హెల్ప్ కాదయ్యా, ముందు పని చేయటం నేర్చుకో.
మీ పని చూడడానికి వచ్చాడండి.
సరే పండి, ఏమయ్యా నిన్నేనయ్యా, వెళ్ళు, నిన్నే వెళ్ళమంది, వెళ్ళు.
వెళ్ళండి. మీరండి నేను వెళ్తా.
నమస్కారం
నువ్వు కూడా వెళ్ళవయ్యా.
అలాగే ఫైల్ బాగా చదివండి.
ఏంది ఇది?
ఏం జరిగిందమ్మా?
రోజు ఒకడు గ్యాంగ్ తో వచ్చి హాస్టల్ దగ్గర నన్ను టీజ్ చేస్తున్నాడు అన్నయ్య, బాగా ఏడిపిస్తున్నాడు. అసలు మొన్న అయితే చాలా భయం వేస్తుంది అన్నయ్య.
రౌడీ గ్యాంగ్ తో గొడవలు ఎందుకమ్మా? నువ్వే చూసి చూడనట్టుగా తలంచుకుని.
ఇది సెక్రటరీలో తేలే విషయం కాదమ్మా, స్ట్రీట్లో తేలే విషయం. నువ్వు వెళ్ళమ్మా.
రేయ్ నా ఫిగర్ వస్తుందిరా. ఎక్కడో గ్యాస్ లీక్ అవుతున్నట్టుందిరా.
లీక్ అయ్యేది నీ టైర్లో గాలిరా గాలి చచ్చినాడు.
ఎవరా నువ్వు? నా జీప్ టైర్లో గాలి తీస్తున్నావు?
ప్రాణం ఉన్న ఆడపిల్ల జీవితంలో గాలి తీస్తున్నప్పుడు తొక్కలో టైర్లో గాలి తీస్తే ఏంట్రా?
రేయ్ నేను ఎవరినో తెలిసి ఆ పని చేసావా?
ఎవడు పడితే ఆడు నేను ఎవరో తెలుసా అనేవాడే. తెలుసురా, నువ్వు మనిషివే నేను మనిషినే. కొట్టుకోవడానికి పేరు కులం గోత్రం ఎందుకురా?
రాయ్
బాసు, ఇది పద్ధతి కాదని నేను అంటాను. అంటానికి నువ్వెవడరా అని మీదకొస్తావు. అప్పుడు మిమ్మల్ని బాగా ఉతికి ఆరేస్తాను. కామెడీగా కుంటుకుంటే ఇంటికి వెళ్తారు. అవసరమైందంతా లుక్ ఇస్తున్నాడు రా, లాభం లేదు. నన్ను ఇక్కడ టచ్ చేశాడు, నేను వాడిని టచ్ చేస్తాను, ఓకేనా?
దీని గురించి పోలీసులకి ఏమైనా చెప్పారా? పోలీసులకి చెప్పినా ప్రయోజనం లేకపోయింది. మా అన్నయ్య ఫ్రెండ్ హెల్ప్ చేశారు. అదిగో ఆయనే. సార్ మీరు చెప్పండి సార్, హాస్టల్లో మిమ్మల్ని అందరూ హీరో అంటున్నారు, దీనిపై మీ స్పందన ఏంటి?
అయ్య బాబాయ్, నన్ను హీరోని చేయకండి, మళ్ళీ రాజకీయాల్లోకి చేరాల్సి వస్తుంది. నేనేం చెప్పను, నాకేం తెలీదు, నేను వెళ్ళిపోతున్నాను.
ఏదైనా తను చేస్తానని, మాటల్లో చెప్పనని, ఇటువంటి సంఘ విద్రోహ శక్తులు నిర్మూలించడానికి తను పుట్టానని ఆవేశంగా చెప్తున్నారు సూరిబాబు గారు. కెమెరామ్యాన్ వెంకట్తో అచ్యుత్.
ఏ ఇది మామూలు ఓవర్ కాదు, చాలా ఓవర్. నేను చెప్పిందేంటి, నువ్వు చెప్పేదేంటి?
ఏం లేదు సార్, కొద్దిగా వెడల్పు చేశాను చిన్న బిల్డప్ కోసం.
మీ చిన్న చిన్న బిల్డప్ల వల్లే పెద్ద పెద్ద ప్రభుత్వాలు పడిపోతున్నాయి.
ప్రభుత్వానికి ఐదు పెను సవాలని సూరిబాబు గారు చెప్తున్నారు. అంతేకాదు, రాష్ట్రంలో నిత్యం ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నింటినీ అంతమొందించడానికి సూరిబాబు గారు నడుం బిగించారు.
అయ్యి బాబాయ్, మీ ఛానల్స్ లో దండం, ఎక్కడ టచ్ చేశారు, నన్ను వదిలేండి బాబాయ్.
కెమెరామెన్ శ్రీనివాస్తో రమణ, ఓవర్ టు స్టూడియో.
తమ్ముడు, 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 రాయ్, నా తమ్ముడిని కొట్టాడెవడో నాకు ఇప్పుడే తెలియాలి.
తమ్ముడు,
పడెక్కడున్నా పట్టండి, పట్టే.
ఏమైందిరా?
సిటీ మొత్తం
అంతా వెతికారా?
ఎక్కడ కనిపించలేదు.
అయితే చూడరా.
ఎవడ్రా నువ్వు? నేనెవరో తెలిసి నా ముందుకొచ్చావా?
ఆ నీకు జుట్టు ఎక్కువ మెదడు తక్కువ ఆడికి తెలిసిపోయింది.
నిన్ను అడిగానా? రే, వీడిని ఎత్తుకెళ్ళి మిషన్లో పడేయండిరా. రేయ్, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిసే నా తమ్ముడి మీద చెయ్యేశావా?
కళ్యాణ దొబ్బిని అనుకున్నావా? నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో కనపడతానే ఉంది. నేను మాత్రం సీఎం అనుకుంటాను. డబ్బు ఎక్కువైతే ఏడు సార్లు తినండి, అంతేగాని ఆడపిల్లల జోలికి రాకండి.
వస్తే కొడతావా?
తప్పు చేస్తే ఎవరినైనా తొక్కి నార తీస్తా. అది నువ్వు కావచ్చు, నీ బాబు కావచ్చు, నీ తమ్ముడు కావచ్చు.
ఎవడైనా నన్ను చూస్తే గజగజ వణుకుతూ చంపుతానని నువ్వేంట్రా? ఆ కళ్ళల్లో బెదురు లేదు, గుండెల్లో వణుకు లేదు.
చావుకి బతుక్కి మధ్యలో ఉన్న కొద్ది క్షణాలు భయపడేవాడు మగాడే కాదురా.
రాయ్ రాయ్, నిప్పుతో నిప్పుతో చెలగాటమాడుతున్నావు.
చీచి బుజ్జి నాన్న. చిన్నప్పటి నుంచి అందరూ అదే అంటున్నారా, నిప్పుతో చెలగాటమాడుతున్నానని. నా మాట నిప్పు, నా చూపు నిప్పు, నా రక్తం నిప్పు. లావా లావా అంటే ఏంటో తెలుసట్రా? కూల్గా ఉన్నంత వరకే, బయటికి వచ్చిందంటే చస్తావు. రేయ్, శ్రీరాముడు నడిచిన నేల మీద ఒట్టు. నీ తమ్ముడు మళ్ళీ ఆడపిల్లల జోలికి వచ్చాడంటే అడవిలో పాతేస్తా.